హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? Welcome to my channel metho me ammai. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. వీడియో అయితే చాలా బాగుంటుంది. బర్త్డే పార్టీ మాట, తమ్ముడు వాళ్ళ పాపది బర్త్డే అంటే మేమందరం ఒక దగ్గరికి గ్యాదర్ అయితే అవుతున్నాం అన్నమాట. బర్త్డే పార్టీకి వెళ్తున్నాము. అక్కడ వచ్చేసి ఫుల్ ఇంకా వర్షం అండి ఆ రోజు వైజాగ్ అయితే. ఇంకా మార్నింగ్ నుంచి ఇంక ఈవినింగ్ సిక్స్ వరకు అలా వర్షం వస్తూనే ఉన్నది. క్యాబ్ బుక్ చేసుకొని మేము ఎక్కడైతే రూమ్ బుక్ చేసుకున్నామో అక్కడికైతే బయలుదేరాం. స్టూడియో గ్రిల్ అనేసి సాగర్ నగర్ దగ్గర ఉంది. అక్కడ వచ్చేసి మేము అందరం మీట్ అయ్యామన్నమాట. చిన్న పార్టీ లాగా, ఏమి పెద్ద కేక్ కటింగ్ అది కాదు, జస్ట్ అలాగా చిన్న ఫోటోషూట్లు అన్నమాట. రూమ్ అయితే తీసుకున్నాము చిన్నది, అంటే కిట్టి పార్టీస్ అవుతాయి కదా, అలాగా చిన్న రూమ్ అయితే బెలూన్ డెకరేషన్తో పాపకి చిన్న మెమరబుల్గా ఉంటుంది. ఫోటోషూట్ అది తీసుకున్నాం అన్నమాట. మేమందరం ఇక్కడైతే బయలుదేరాము. వీడియో అయితే చాలా బాగుంటుంది, టైం పాస్ అవుతుంది. ప్లీజ్ వీడియోని అయితే అస్సలు ఫార్వర్డ్ చేయకుండా చూడండి. మన మానిటైజేషన్కి అవ్వాలి అంటే ఇంకొంచెం అవర్స్ అయితే క కలవాలన్నమాట. వీడియో మాత్రం ఒకసారి చూసి లైక్ అయితే చేయండి. మీకు నచ్చింది అనుకుంటే కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా చెప్తున్నాను కదా, బీచ్ని అయితే నేను నా వీడియోలో అలా బంధిద్దాం అనుకున్నాను. బట్ కానీ అస్సలు వీడియో అనేది ఆ వర్షం వల్ల ఆ బీచ్ అనేది అస్సలు కనిపించలేదు అన్నమాట వీడియోలో. ఇక్కడ అందరం ఇంకా అక్కడికి చేరుకున్నామండి. ఒక టూ త్రీ రూమ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ జస్ట్ అలా మెహందీ పార్టీస్, కిట్టి పార్టీస్, ఇలా బర్త్డే పార్టీస్కి ఒక టూ త్రీ రూమ్స్ ఉన్నాయి. మనకి బెలూన్ డెకరేట్ చేసి ఇస్తారన్నమాట, మనం ఎలా చెప్తే అలాగా. ఇక్కడ లంచ్ డిన్నర్ కూడా మనం ఆర్డర్ అయితే ఇచ్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ వచ్చి చాలామంది ఇక్కడ చిన్న చిన్న పార్టీస్ లాగా అయితే చేసుకుంటారు అన్నమాట. మేము ఇక్కడ ఇంకా ఒకరు ఒకరు ఇక్కడ గ్యాదర్ అవుతున్నాము. చేస్తున్నారు కదా, మేమందరం ఇంకా వచ్చేసాము ఇక్కడికి. ఫొటోస్ అలాగా చిన్న చిన్న మెమరీగా మెమరబుల్గా ఉంటుందని చిన్న ఫోటోషూట్ లాగా అయితే పెట్టుకున్నాం అన్నమాట. ఇగోండి ఇక్కడ పిల్లలు అయితే ఫుల్ ఇంకా ఎంజాయ్ అన్నమాట. అక్కడ బయటికి వచ్చాం కదా, ఇంకా పిల్లలందరూ ఫ్రీగా ఆడుకున్నారు. ఇగోండి బెలూన్ డెకరేషన్ ఫుల్ ఇంకా సూపర్గా ఉంది. నాకైతే నచ్చింది సూపర్. ఇక్కడ వచ్చేసి మేము టూ అవర్స్కి అయితే తీసుకున్నాము రూమ్. ఎక్కువసేపు కాదండి, టూ అవర్సే తీసుకున్నాము. అక్కడ లంచ్ అది చేసేసి ఇంకా మేము కొంచెం సేపు అలా స్పెండ్ చేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఇక్కడ ఏమో నేను చిన్న చిన్న బిట్లు తీసుకున్నాను పిల్లలు ఆడుతున్నప్పుడు. ఎక్కువ వీడియో తీయలేదండి, చాలా కొంచెం చిన్న వీడియోను. పిల్లలు ఇక్కడైతే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఫొటోస్ అవి తీసి చిన్న చిన్న వీడియోస్ అలా తీసుకొని ఇంకా మేము ఒక టూ అవర్స్ స్పెండ్ చేసి బయలుదేరిపోయి వచ్చామన్నమాట ఇంటికి.
ఇగోండి రూమ్ ఇలా ఉంటుందన్నమాట. నాకు మనకి ఎన్ని అవర్స్ ఉంటే అన్ని అవర్స్కి ఇంత మనీ అని తీసుకుంటారు. నాకు మనీ విషయం అయితే తెలియదు. మనకి ఏసీ కావాలంటే ఏసీ అన్నీ ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ. ఇక్కడ లంచ్ డిన్నర్ కూడా ఉంది. మనం ఆర్డర్ ఇచ్చిన దాన్ని బట్టి వాళ్ళు ప్రిపేర్ చేసిస్తారు. ఒక చిన్న ఫోటో షూట్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి చాలా సింపుల్ అండ్ నీట్గా అయితే అయిపోయిందండి బర్త్డే పార్టీ. ఎంజాయ్ చేసాం మేము, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఎక్కడ ఉందంటే ఇది స్టూడియో గ్రిల్ అనేసి సాగర్ నగర్ దగ్గర ఉంది. ఇది జస్ట్ నాకేదో తోచింది చెప్తున్నాను కానీ స్టూడియో అయితే బాగానే ఉంది. చుట్టూ బాల్కనీ, నెక్స్ట్ వచ్చేసి ఆ గ్రీనరీ అది చాలా బాగుందండి. చాలా ఫ ఇప్పుడు వచ్చేసి గాజువాక యొక్క కాంప్లెక్స్ చాలా చాలా తిక్కలైతే ఉన్నాయి. చాలామంది అరేంజ్ చేస్తున్నారు. ఒక రూమ్ ఇలాగ డెకరేట్ చేసి ఇస్తున్నారు మనకి బెలూన్స్తో. Birthday parties, mehndi, kitty parties ఇంకా చాలా ఇట్లకి మేమైతే ఇక్కడ తీసుకున్నాం. అంటే బీచ్ దగ్గరలా ఉంటుంది, కొంచెం సేపు బీచ్ దగ్గర స్పెండ్ చేద్దామని. బట్ కానీ ఆ బీచ్ దగ్గరికి వెళ్ళడం అవ్వలేదు. చెప్పాను కదండి ఫుల్ వర్షం మాట, ఇంకా బీచ్ దగ్గరికి వెళ్ళడం లేదు. ఒక టూ అవర్స్ ఇక్కడ ఉండి ఇంటికైతే వెళ్ళిపోయామని చెప్పాను కదా. ఇగండి ఇంకా ఒకరు ఒకరు ఇలా పిక్స్ తీసుకుంటున్నాం అన్నమాట, చిన్న మెమరబుల్గా సింపుల్గా అయిపోయిందండి. ఇక్కడైతే పాపకు వచ్చేసి ఇంకా ఈ ఏమంటారు డ్రెస్ చేంజ్ అంటే ఫ్రాక్ అయితే వేశారు. బాగుంది, నాకు ఇది చాలా బాగా నచ్చింది ఇది. మీలో ఎంతమంది ఇలాగా సింపుల్ అండ్ నీట్గా కిటీ పార్టీ నచ్చుతుందో కూడా నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో కూడా ఎలా ఉంది ఏంటి అని కూడా నాకు కామెంట్ చేయండి. అందరూ విష్ కూడా చేయండి పాపకి. ఓకేనండి, ఇది సింపుల్ అండ్ మినీ లాగ్లా ఉంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి పాపకి కేక్ కటింగ్ అది ఏం లేదండి, మేము కేక్ కటింగ్ అది చేయించలేదు. అంటే అసలు మా ఫ్యామిలీ ఎవరు కేక్ కటింగ్స్ అవి చేయరన్నమాట. జస్ట్ మామూలుగా అలాగా చిన్న గ్యాదర్ అయ్యి లంచ్ అది చేసి ఇంటికైతే వచ్చేసాం. మళ్ళీ అదే రిపీట్ అవుతుంది, ఎందుకంటే వీడియోలో బ్యాక్గ్రౌండ్ ఇవ్వకుండా మామూలుగా యాజ్ it ఈజ్గా పెడుతుంటే సాంగ్స్ ఉంటాయి కదా, మ్యూజిక్, అందువల్ల నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. బాగుంది కదా మా పార్టీ, ఎంతమందికి నచ్చింది. ఇక్కడ బెలూన్స్ అయితే ఫుల్గా ఇంకా ఎంజాయ్ చేశారు. మన next video simple and super video అండి. అదేంటంటే వైజాగ్లో ఏర్పాటు చేసిన చాలా రకరకాల వినాయకుని యొక్క ప్రతిమల వీడియో అయితే ఉంటుంది. అది అస్సలు మిస్ అవ్వద్దు, బాగుంది. ఇదేంటి సింపుల్ అండ్ నీట్గా ఒక వీడియో అయితే ప్రజెంట్ చేసేసాను. మీ అందరికి నచ్చింది కదా, నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మానిటైజేషన్ కూడా దగ్గరలో ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్కరికి ఒకరికి పిక్స్ తీసుకుంటున్నాం అన్నమాట.
ఇక్కడ ఫ్యామిలీ పిక్స్ అవి ఉన్నాయి. నేను ముందు వీడియోలో కొన్ని పిక్స్ పెట్టినట్టున్నాను. ఓకే, లేదంటే నేను లాస్ట్లో కూడా పిక్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఆ రోజు వచ్చేసి చికెన్, గ్రిల్డ్ చికెన్, ఇంకా వచ్చేసి చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్నీ తిన్నామన్నమాట. చికెన్ బిర్యానీ, వెజ్ వాళ్ళకి మంచూరియా, మష్రూమ్ తీసుకున్నారు. నేనైతే ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తింటున్నాను. నాకైతే నచ్చింది. బాగుందండి ఫుడ్, స్పైసీ స్పైసీగా చాలా బాగుంది. మీ అందరికీ నచ్చింది కదా ఆ వీడియో. ఆలస్యం చేయొద్దు, ప్లీజ్ లైక్ చేయండి. పాపకలకి విష్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ వీడియో మీ దగ్గరికి రావాలంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియో చెప్పాను కదా, వైజాగ్లో పెట్టిన వినాయకుని యొక్క ప్రతిమల యొక్క వీడియో ఉంటుంది. మన ఛానల్లో డైలీ వ్లాగ్స్ అయితే ఉంటాయి. Maximum travel vlogs, temple vlogs అయితే ఉంటాయి. Please support me. ఇదండి ఇవాళ వీడియో. నచ్చిందని అనుకుంటున్నాను. మా రిలేటివ్స్ ఎవరు చూస్తున్నా ప్లీజ్ సబ్స్ ఒకసారి లైక్ చేయండి అబ్బా, చూసి వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి, మేము బయటకు వచ్చేటప్పుడు కూడా ఇంకా వర్షం తగ్గలేదు. బయటనైతే ఇలా ఉంటుంది, బాగుంది, నాకు నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వర్షం అయితే తగ్గలేదు, ఇంటికి బయలుదేరిపోయాము. ఓకే ఓకేనండి. Like, share and subscribe. Simple and memorable and neat vlog ఇది. ఇంటికైతే వచ్చేసాం. ఓకే, వీడియో నచ్చితే please like, share and subscribe. Daily vlogs కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మోహిత్ చెప్పమ్మా సబ్స్క్రైబ్ చేయమని.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్.
ఓకేనండి, thank you.